Hi everyone, welcome to Shailu World. ఏంటబ్బా ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? నేనైతే ఒక చోటుకి వెళ్తున్నానండి. అదే టెంపుల్కి వెళ్తున్నాను. అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. మా ఊర్లో అయితే అమ్మవారి జాతర ప్రతి మంగళవారం రోజు జాతర జరుగుతుందండి. మంగళవారం ఇవాళ కాబట్టి, అంటే ఇది మంగళవారం తీసిన వీడియో. అమ్మవారికి కోడి తీసుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము. చాలా ఫేమస్ అండి, చాలా పెద్దగా జాతర అయితే జరుగుతుంది, eedamma jathara. అక్కడ eedamma thalli కొలువై ఉంటుంది. మేము ఫ్యామిలీతో కలిసి అందరం అయితే వెళ్తున్నాము. మా ఊరికి ఒక 5 కిలోమీటర్ల దూరంలో అయితే eedamma thalli టెంపుల్ ఉంటుంది. చాలా ఫేమస్ జాతర అయితే సూపర్గా జరుగుతుంది. వేలాది మంది భక్తులు అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రతి మంగళవారం రోజు వస్తారు. మేమైతే కోడి తీసుకోవడానికి ఇక్కడ కోళ్ళ ఫామ్కి అయితే వచ్చాము. ఒక నాటుకోడి అయితే తీసుకున్నామండి. 1 కేజీ లోపల నాటుకోడి తీసుకుందామని వచ్చాము. 4 మెంబర్స్మే కాబట్టి 1 కేజీ కోడి అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇందులో నాటుకోడీలు ఉన్నాయి. ఇందులో అయితే పెట్టేశారు. ఇందులో ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాము. అది 1 కేజీ అయితే ఉంది. బాయిలర్ కోడి అయితే తినొద్దని చెప్తున్నారు కాబట్టి నాటుకోడి అయితే బెటర్ అని తీసుకున్నామండి. ఇదే మేము తీసుకున్న కోడి. తూకం చేశారు. ఇది కేజీ అయితే ఉంది. చూసారు కదా, ఈ కోడి అయితే తీసుకున్నాము. ఇది తీసుకొని జాతరకైతే వెళ్తున్నామండి. ప్రతి మంగళవారం అయితే మా ఊర్లో eedamma thalli జాతర జరుగుతుందండి. చాలా బాగుంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత టెంపుల్ చూపిస్తాను. చాలా దగ్గరే ఉంటుంది మాకు. టెంపుల్ అయితే వచ్చేసింది. ఇది కమాన్ అండి. ఈదమ్మ తల్లికి స్టార్ట్ అవుతున్నాము. లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి ఎక్కువ మంది లేరు. తొందరగా వెళ్ళాం కాబట్టి. ఇంకా లేట్ అవుతున్న కొద్దీ జనాలు చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడైతే కార్ పార్కింగ్ చేసి లోపలికైతే వెళ్తున్నాము మేము. ఇక్కడ అన్ని అంటే జాతర కాబట్టి అన్ని రకాల తినుబండారాలు, ఐస్ క్రీమ్స్, స్వీట్స్, హాట్స్ అన్నీ ఉంటాయండి. ఇక్కడ అన్ని రకాలు అమ్ముతూ ఉంటారు. మనకు కావలిస్తే జాతర చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ మిక్చర్, స్వీటు, జిలేబీ, జాంగ్రీస్ ఇలా రకరకాల ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు. అక్కడ కనిపిస్తున్నదే టెంపుల్ అండి, eedamma thalli టెంపుల్. ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇంత ముందుకు ఇలా లేదు, వేరేలాగా ఉంది. కొంచెం మాడిఫికేషన్ అయితే చేశారు.
రీసెంట్గా అయితే అమ్మవారిని కొత్తగా నిలబెట్టారు ఈదమ్మ తల్లిని. మేము కోడి తీసుకున్నాం కదా, ఈ కోడిని మేము కొద్దిగా వాటర్లో క్లీన్ చేస్తున్నాం, అంటే వాటర్ చల్లుతున్నాము కోడి మీద. చూసారు కదా, ఇది అండి టెంపుల్, eedamma thalli టెంపుల్ చాలా బాగుంటుంది. మేము కాళ్ళు అన్నీ కడుక్కొని టెంపుల్ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాము. ఇక్కడ గుడి ముందండి ఇది. గుడి ముందు ముందుగా మనము టెంకాయ తీసుకెళ్తాం కదా, అక్కడ టెంకాయ అయితే కొట్టాలి. ఇక్కడ బొడ్రాయి అంటారు కదా, ఇక్కడ బొడ్రాయి ఉంటుంది. ముందుగా ఈ బొడ్రాయిని దర్శించుకున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాలి. టెంపుల్ చుట్టూ మనకి ఇష్టమున్న ప్రదక్షిణలు చేయొచ్చు. మేమైతే ఒక 5 ప్రదక్షిణలు అయితే చేసాము. చూసారు కదా, ఇలా ఇక్కడ చెట్ల కింద అందరూ వండుతూ ఉంటారు, వండుకొని తిని వెళ్తూ ఉంటారు భక్తులు. ఇక్కడ టెంకాయ మా బాబు కొడుతున్నాడు. ముందుగా ఇక్కడ టెంకాయ కొట్టిన తర్వాత అమ్మవారి టెంపుల్కి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది టెంపుల్, eedamma thalli టెంపుల్. అమ్మవారిని కొత్తగా నిలబెట్టారు కదా, ఇంత ముందుకు ఇలా లేకుండే వేరేలా ఉండే అండి. ఇప్పుడు అమ్మవారిని అయితే చాలా చక్కగా పెట్టేశారు కొత్తగా. చూసారు కదా, చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోవు, చాలా బాగుంది. యాక్చువల్గా లోపల వీడియో తీయొద్దు, అతి కష్టం మీద నేనైతే వీడియో తీశాను మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో. ఇలా లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకోవాలి. ఈ అమ్మవారు మనం ఏ కోరికలు కోరితే ఆ కోరికలు ఖచ్చితంగా నెరవేరుస్తుందని ఒక నమ్మకం అండి, గట్టి నమ్మకం భక్తులందరికీ. మాకు కూడా అదే నమ్మకము, అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి ఇక్కడికి వస్తే. మేమైతే అమ్మవారిని దర్శించుకున్నాము. దర్శించిన తర్వాత బయటకైతే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారి టెంపుల్ పచ్చని పైర్ల మధ్యలో, అంటే పొలాల మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఒక చెరువు కూడా ఉంటుంది. ఇవన్నీ పొలాలండి. ఊరికి చాలా అంటే ఊరికి కొద్ది దూరంలో ఉంటుంది కాబట్టి ఇక్కడికి వస్తే చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి, మనసుకు చాలా బాగా అనిపిస్తుంది. ఇలా వచ్చి మేమైతే అమ్మవారిని దర్శించుకున్నాము. ఇక్కడ యజ్ఞం కూడా జరుగుతుంది, చూసారు కదా, యజ్ఞగుండం కూడా ఉంది ఇక్కడ. యజ్ఞంలో ఎప్పుడు కాలుతూనే ఉంటుంది యజ్ఞం గుండం. అమ్మవారైతే ఇలా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి నమస్కరించుకోండి, మీరు కోరిన కోరికలు నెరవేరుస్తుంది ఆ అమ్మవారి తల్లి, eedamma thalli. కాసేపు అయితే టెంపుల్లో కూర్చున్నాము. ఇలా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనం తీసుకున్న కోడినైతే, అంటే ముందుగానే కోడిని బలి ఇవ్వకూడదు. ఒక కోడి తీసుకొని అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత అమ్మవారికి టెంకాయ కొట్టి దర్శించుకున్న తర్వాతనే మనం కోడిని బలి ఇవ్వాల్సి ఉంటుంది.
మా వాళ్ళైతే కోడి ఇవ్వడానికి వెళ్ళారు. అంతలోపు మేమైతే ఇక్కడ బయట అయితే నించున్నాము. దాహంగా ఉందని, సమ్మర్ కదా ఇప్పుడు, దాహంగా ఉందని మేమైతే లెమన్ జ్యూస్ అయితే తీసుకున్నాము. నేను నా పాప లెమన్ జ్యూస్ అయితే తాగుతున్నామండి. చాలా కూల్గా బాగుంది. ప్రతి మంగళవారం ఉంటుందండి ఇలాంటి జాతర. ఇక్కడ పెద్దగా జాతర జరుగుతుందంటే మనకు పిల్లలకు కావాల్సినవి, పెద్దలకు కావాల్సినవి అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి. ఇంకా మా పాప అయితే ఎక్కడికి వెళ్ళినా బొమ్మలు అయితే చూస్తుంది. ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా సరే మళ్ళీ బొమ్మల వైపే వెళ్తుంది తను. ఎన్ని ఇప్పించినా సరిపోవు. ఇక్కడ తినుబండారాలు కూడా ఉంటాయి, ఇష్టమైతే తీసుకోవచ్చు. గాజులు, బొమ్మలు, పర్సులు, దండలు అన్ని రకాలు దొరుకుతాయండి ఇక్కడ. చాలా బాగా జరుగుతుంది జాతర. చూసారు కదా, ఇదంతా జాతరనే అండి. మేము జాతరలో నుంచి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము మీకు చూపించడం కోసము. ఇలా రోడ్డుకి ఇరువైపులా అయితే పెట్టుకుని ఉంటారు అన్ని రకాల ఐటమ్స్. భక్తులు ఎవరికి కావాల్సిన వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారు. ఇంకా మనకి ఎక్కడికి వెళ్ళినా ముందు షాపింగ్ చేయండి మనసు ఒప్పదు కదా. ఇంట్లో ఎన్ని ఉన్నా సరే మళ్ళీ తీసుకోవాలని అనిపిస్తుంది. ఏదో ఒకటి తీసుకోకుండా అయితే ఇంటికి వెళ్ళం మనం. అదే కదా అండి మన లేడీస్ స్పెషాలిటీ.
మా పాప ఎక్కడికి వెళ్ళినా కంబాక్సే తీసుకోవాలనుకుంటుందండి. పెన్నులు పెట్టుకునే కంబాక్సే చూపిస్తుంది వాళ్ళ డాడీకి. ఈ విధంగా అయితే మేము అమ్మవారిని దర్శించుకొని జాతర చేసుకొని ఇంటికి వెళ్ళామండి. వీడియో నచ్చితే ఒక like కొట్టి షేర్ చేసి subscribe చేయండి.